హాయ్ మా, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుంటారని అనుకుంటాను నేను. ఈరోజు మనం ఒకే ఒక నిమిషంలో మన తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టుగా మారే ఒక సూపర్ అయిన ఒక రెమెడీతో ఈరోజు వచ్చి ఉండాను మా. అది ఎట్ట చేసేది మీకు చూపిస్తాను. hair dye చేసేదానికి స్టవ్ వెలిగించుకున్నాము. ఇనుము బాండలు స్టవ్ పైన పెట్టేసినాను. రెండే వస్తువు పెట్టి మనం సూపర్ అయిన ఒక ఇన్స్టెంట్ hair dye చేస్తాము. అది ఇంట్లో ఉండే వస్తువులే పెట్టి మనం చేసుకుంటాము. ఇప్పుడు చూడండి, ఫస్ట్ వస్తువు వచ్చి మన తెల్లగడ్డ పైన ఉండే ఆ పొట్టుమా. ఈ తెల్లగడ్డ పొట్టు మన జుట్టుకు చాలా మంచిది మా. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది మా ఇది. ఇదిను మనం బాగా ఇనుము బండలు వేసి వేయించుకోవాలా. ఇది జుట్టుకి నల్లతనం అట్టనే నిలిచి ఉండేదానికి, సాఫ్ట్గా ఉండేదానికి, షైనింగ్కి అన్నిటికీ మనకు ఈ తెల్లగడ్డ పొట్టు యూస్ అవుతుంది. ఇప్పుడు చూడండి, దీంతో పాటు మనం ఇంకొక వస్తువు తీసుకున్నామా, నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర కూడా మన జుట్టుకి చాలా మంచిది. మంచి నల్లగా ఉండేతో పాటు మనం షైనింగ్ ఉంటుంది, హెయిర్ ఫాల్ అవ్వకుండా మనకు నిలిపేసేదానికి చాలా బాగా యూస్ అవుతుంది ఈ నల్ల జీలకర్ర. ఈ రెండు వేసి మనం బాగా నల్లగా స్టవ్ వచ్చి సిమ్లోనే పెట్టుకొని సన్న మంటలోనే వేయించుకోండి. అప్పుడు మనకు మంచి రిజల్ట్ దొరుకునుమా. చూడండి, మనకు చిటపట్లాడుతూ ఉంది నల్ల జీలకర్ర. ఈ తెల్లగడ్డ పొట్టు, నల్ల జీలకర్ర రెండు నలుపు అయ్యేంత వరకు మనం వేయించుకోవాలమ్మా. ఇక్కడ చూడండి, మనకు గంటిలో చూస్తే ఎంత ఆయిల్ వచ్చి ఉండదు. ఈ మరి ఆయిల్ వచ్చేంత వరకు మనం వచ్చి బాగా వేయించుకోవాలా. ఇంకా మన తెల్లగడ్డ పొట్టు ఇంకా నల్లపడాలమ్మా. బొరు బొరు బొరునేసి మనకు అవ్వాలి, అంతవరకు మనం వేయించుకోవాలా. ఇంకా కొంచెం వేగినాక నేను మీకు చూపిస్తాను చూడండి. మరి ఇక్కడ చూడండి, మనకు నల్లగా బాగా వేగిపోయింది. ఎంత బాగా ఆయిల్ వచ్చిందో చూస్తారా, సూపర్గా. ఇంతవరకు మనం వేయించుకోవాలా. ఇప్పుడు నేను స్టవ్ ఆర్పేస్తానమ్మా. ఇనుము బండల వల్ల మనకు ఆ ఉడుకులని ఇంకా మనకు నల్లగా అయిపోతుంది. ఇది ఆరినాక నేను పొడి చేసేసి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, మనకు ఇన్స్టెంట్ hair dye పొడి వచ్చి మనకు చాలా బాగా రెడీ అయిపోయింది మా. అది ఎంత బాగా మనకు నైస్గా ఒక పొడి దొరికిండదు చూస్తారా. మనం అంతవరకు మనకు బాగా ఏంచే దాంట్లోగా ఉండాలి. బాగా ఏంచినామంటే ఈ మాదిరిగా మనకు నైస్ అయిన ఒక పొడి దొరుకుతుంది. ఇప్పుడు ఈ మాదిరి పొడి చేసి మీరు డబ్బాలో వేసి పెట్టుకున్నారంటే ఏం చెడిపోదు, చాలా రోజులు బాగుంటుంది. మీరు ఈ మాదిరి పెట్టి ఎత్తి పెట్టుకునేసి మీకు మీ బిడ్డలకి అందరికీ యూస్ చేసుకోవచ్చు మా. ఇప్పుడు చూడండి, నేను కొంచెం పెట్టి నేను తెల్ల తెల్లంటుకలు ఉండేది పెట్టి చూపిస్తాను నేను. మరి ఒక్కరవ తీసుకోండి, మిగతా అట్టనే ఎత్తి పెట్టేయండి. మీరు చూసినారంటే ఆవాల నూనె తీసుకోండి మా. ఆవాల నూనె కూడా మీకు చాలా బాగుంటుంది. లేదు మీకు నూనె పెట్టేందుకు కష్టంగా ఉంటుంది అంటే జెల్ తీసుకోండి, ఆలివేరా జెల్లు ఆ మాదిరికి ఏదైనా ఒక జెల్లు తీసుకొని దాంట్లో కలిపి కూడా మీరు పెట్టుకోండి మా. ఇప్పుడు చూడండి, నేను ఇది కలిపి నేను ఎట్ట జుట్టుకు పెట్టేది చూపిస్తాను.
ఇక్కడ చూడండి, ఈ పొడిని వచ్చి మనం బాగా ఆయిల్లో ఈ మాదిరిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకునేసి ఎంత నల్లగా ఉండదు చూస్తారా, సూపర్ నల్లగా ఉండదు మా. ఈ మాదిరిగా నల్లగా ఎంత బాగా పట్టుకో ఉండదు చూస్తారా. ఈ మాదిరిగా మన జుట్టుకు పెట్టినామంటే ఇదే మరి నల్లగా మీ జుట్టు కూడా తెల్ల జుట్టు అంతా నల్లగా మారిపోతుంది మా. ఇప్పుడు ఎట్టా అప్లై చేసేది నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి మా, మనకు పాప్ట్ తీసే జాగాలో మాత్రం ఎంత తెల్ల ఎంటుకలు ఉండదు చూస్తారా. ఇప్పుడు లోపల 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 ఎంత తెల్ల ఎంటుకలు ఉండదు చూడండి. మనం పాప్ట్ తీస్తే మనకు ఆ తెల్ల ఎంటుకలంతా తెలుస్తుంది. ఆ మరి లేకుండా ఇప్పుడు అదంతా మనం అప్లై చేస్తూ ఉన్నాం చూడండి. ఈ మరి చేతిలో తీసుకోండి. మీరు చేతిలో మీకు కష్టంగా ఉంటే బ్రష్ తీసుకోండి, బ్రష్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు చేతిలో తీసుకొని ఒక్కొక్క జాగాగా మనకి ఎక్కడెక్కడ తెల్ల ఎంటుకలు ఉండదో ఆడ పెట్టుకోండి. మనకు వచ్చి రూట్లంతా పడితే కూడా పర్వాలేదు మా, మనకి ఏం ప్రచన లేదు. ఎందుకంటే మన ఇంట్లో ఉండే మన న్యాచురల్ వస్తువులు పెట్టి చేసిన వల్ల మనకు ఏ కెమికల్ లేదు, దానివల్ల మనకి ఏం అలర్జీ రాదు, ఏం రాదు, చాలా బాగుంటుంది. గ్రోత్ కూడా మనకు పెరిగేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. ఇప్పుడు చూడండి మనకు, ఇప్పుడు చూడండి మా, మనం ఈ పక్క ఒక్క సైడ్ మాత్రం పూసేసినాము. ఇప్పుడు ఈ పక్కకు ఆ పక్కకు మీరు డిఫరెంట్ చూసినారంటే మీకే తెలుస్తుంది. ఆ పక్క చూడండి ఫుల్గా తెల్ల ఎంటుకలు మీకు తెలుస్తూ ఉంది. ఈ పక్క చూసినారంటే ఫుల్గా మనకు జుట్టంతా తెల్ల జుట్టంతా నల్ల జుట్టుగా మారిపోయింది. న్యాచురల్గా చాలా బాగుండదు మా. ఇప్పుడు ఈ పక్క కూడా పూసి చూపిస్తారు, మీరు చూడండి. కంప్లీట్గా మీకు తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టుగా మారిపోయేది మీరే చూడొచ్చు. చూడండి, ఇదే మాదిరిగా మనం పూసుకునేసినామంటే హ్యాపీగా బయట తలదూకునేసి జడేసుకొని హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇప్పుడు చూడండి, మనకు ఫుల్గా మనకు కవర్ అయిపోయింది. ఇప్పుడు మనకు తెల్ల జుట్టే కనిపించనే కనిపించలా చూడండి. మన దువ్వెన పెట్టి నీట్గా దువ్వేసినామంటేనే చాలు మా. ఆ డస్ట్ లైట్గా ఏదైనా డస్ట్ ఉంటే కూడా మీకు అట్నే కింద పడిపోతుంది. మామూలుగా మన జుట్టు ఎట్లుంటుందో నల్ల జుట్టు ఆ మాదిరే మనకు ఉంటుంది మా. చూడండి, సూపర్గా మనకు ఇన్స్టెంట్ hair dye రెండే వస్తువులు పెట్టి, ఇంట్లో ఉండే రెండు వస్తువులు పెట్టి సూపర్ అయిన ఒక ఇన్స్టెంట్ hair dye మనకు సూపర్గా రెడీ అయిపోయింది మా. చూడండి, మన జుట్టు ఎంత నల్లగా అయిపోయింది అనేసి. ఇక్కడంతా కూడా మనం ఇప్పుడు వచ్చి పూసేసినామంటే ఇంకా మనకు ఫుల్గా కవర్ అయిపోతుంది. ఇక్కడ చూడండి మా, ముందర ఎంటుకలు కూడా మనం ఫుల్గా కవర్ చేస్తూ ఉంటాము. పైన అంతా కవర్ చేసేసి అయిపోయింది. ముందర ఉండే ఆ 4 ఎంటుకలు కూడా మనం ఫుల్గా కవర్ చేసేస్తాము. ఇప్పుడు చూసినారంటే మనం ఫుల్గానే మనకు తెల్ల జుట్టు అంతా మనకు నల్లగా ఎట్ట మారిపోయింది చూస్తారా, మనకు న్యాచురల్గా ఉండదు చూడండి. ఈ ముందర కూడా మనకు ఉండే జుట్టు అంతా మనకు ఫుల్గానే నల్లగా అయిపోతా ఉంది. ఇదే మాదిరిగా మీరు చేయండి మా. చేసి ఇదే మరి అప్లై చేసుకునేసి తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టుగా చేసుకునేదానికి రెండే వస్తువులు చాలు మా. ఇంట్లో ఉండే రెండు వస్తువులు పెట్టి ఈ మాదిరిగా సూపర్ అంటే సూపర్గా మీరు చేసి తల్ల పెట్టుకొని హ్యాపీగా బయట బయలుదేరేదానికి చాలా బాగుంటుంది.
ఓకే మా, ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకి ఎట్ట కవర్ అయిపోయింది, ఎంత బాగుండదు చూస్తారా నల్లగా. ఇదే మరి మీరు చేసి చూడండి. ఓకే మా, ఇదే మాదిరిగా మీరు ఫుల్గా జుట్టు ఫుల్గా పెట్టుకునేసి దువ్వెన పెట్టి దువ్వేసి జడ వేసుకునేసి హ్యాపీగా పోవచ్చు. ఇదే మరి చేసి చూడండి. ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటాను మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి మా. ఓకే, thank you మా.